వచ్చినా ఎట్లా పడే?
గిరికల నుంచి.
ఆ?
గిరికల నుంచి.
ఆవా, ఆవా.
పైన రేకుల మీద వచ్చి అంతర్ మీద పైన నుంచి ఒకసారి.
ఏ పత్తి గింజలు నిట్లు చెంచలు కానీ అంటుకున్నా.
మొత్తం తీసుకున్నా ఇంకా.
ఫ్యాక్టరీ ఇంక దాదు. పైపు కానీ బక్కలు పడేవాలి.
फायर वाला भी तो नहीं आया रे अभी.
ఇటు కొడుతుంది ఆగుతుంది. అంత అగ్గి పడి
ఫైర్ ఇంజన్ వచ్చినా కమిటీలోనా?
ఇంత దగ్గర ఉండవు దాలెత్తుడు కమిటీలో. ఆ? లే, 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 లే. థూ, అమ్మ. మొత్తం మొత్తం కలిపోతావే రేకులు గిన. ఏమన్నా ఉంటే పేలని పోయింది.
బేల్స్ 600 బేల్స్ ఉన్నాయి సార్. సీడ్ మొత్తం మాదే వచ్చేసి ఒక 25 లారీస్ ఉంది సార్.
మొత్తం ఎంత ఉండొచ్చు?
30 లారీస్ ఉంది సార్.
మొత్తం అంచనా ఎంత ఆస్తి నష్టం?
మొత్తం అంచనా ఒకసారి వేయాలి సార్, లెక్కేసుకొని మొత్తం చూసుకోవాలి.
ఎలా జరిగింది?
Plant and machine short circuit అయింది సార్. పైన ఎలివేటర్ దగ్గర. ఎలివేటర్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అయింది సార్. నేను లాస్ట్ చూడడం అక్కడే స్పార్క్ ఉంది సార్, అక్కడ అయింది అనుకుంటా.
మీ పేరు?
నా పేరు ప్రశాంత్ సార్.
మీరేం పేరు?
ఈ ఫ్యాక్టరీ ఓనర్, MD.